హాయ్ అండి అందరికీ, welcome back to Vishruthi world. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుంటే నేను బాగున్నట్టేనండి. ఈరోజు వీడియో ఏంటి అంటే చెప్పేస్తా. నా ఛానల్కి ప్రాబ్లం అయ్యింది అని అన్నాను కదా, ఆ ప్రాబ్లం ఏమైంది అన్నదే ఈ వీడియో. కొత్తగా మానిటేషన్ అయ్యి ఐడి వెరిఫికేషన్ ప్రాసెస్లో ఉన్న వాళ్ళకైతే ఈ వీడియో చాలా చాలా యూజ్ అవుతుంది. అందుకే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఏం ప్రాబ్లం అయింది అంటే మీరు పైన చూ చూపిస్తా చూడండి. ఇక్కడ పైన కనబడుతున్నట్టయితే మీకు ఎర్న్ ఆప్షన్లో మీకు అట్లాంటి ప్రాబ్లం చూపించింది అంటే మన ఛానల్ పెద్ద డేంజర్లో పడ్డట్టే నిజంగా. ఎందుకంటే మనకు దాని గురించి పెద్ద తెలియదు, తెలియకుండానే మనకు మానిటైజేషన్ అవ్వడము పెద్ద కష్టం ఏం అవ్వదు. నిజంగా చెప్తున్నా, మానిటైజేషన్ ప్రాసెస్ ఏం హార్డ్ ప్రా ఏం హార్డ్గా ఏమి ఉండదు, అట్లా సులువుగానే జరిగిపోతుంది. కానీ ఐడి వెరిఫికేషన్లోనే ఉంది అసలు కిటుకంతా. అసలు నా ప్రా నా ఛానల్కి ఏమైంది, ఎందుకు ఇట్లా చూపించింది అన్నది కూడా ఫస్ట్ అది క్లియర్ చేస్తాను నేనైతే. ఏమైంది అంటే నేను మానిటైజేషన్ అవన్నీ కరెక్ట్గానే నేను చేసిన, లాస్ట్కు ఐడి వెరిఫికేషన్ ఏదైతే ఉంటుందో ఆ ఐడి వెరిఫికేషన్లో మనకి నాలుగు డాక్యుమెంట్స్ అంటే ఏవి, పాన్ కార్డ్ కావచ్చు, డ్రైవింగ్ లైసెన్సు, ఓటర్ కార్డు, ఇంకొకటి పాస్పోర్ట్ అనుకుంటా. ఈ నాలుగు ఆప్షన్స్ ఈ నాలుగు ఆప్షన్స్లో అయితే నేను పాన్ కార్డు ఎంచుకున్నా. పాన్ కార్డ్ ఎందుకు అంటే ఓటర్ ఐడి ఏమో నాది ఫొటోస్ మంచిగా ఉండదు కదా, క్లారిటీగా మంచిగా లేదు, మళ్ళీ అది కరెక్ట్గా తీసుకుంటుందో లేదో అన్నదా. ఇంకోటి ఏంటంటే దాంట్లో ఇప్పుడు మామూలుగా మన దాంట్లో ఇక్కడ ఎట్లుంటుంది అంటే మన ఇండియాలో దాంట్లో ప్రకారం తండ్రి పేరు ఉండదు కదా, పెళ్ళైపోయిన తర్వాత తండ్రి పేరు ఉండదు, భర్త పేరే ఉంటుంది. ఇప్పుడు నాకు ఓటర్ కార్డులోనైతే మా ఆయన మా ఆయన పేరే ఉంది. ఇందులో ఏం చూ ఏం అడిగింది అంటే ఫాదర్, మా నాన్నకి మా నాన్న పేరే అడుగుతుంది, అది భర్త పేరు అడగట్లేదు, మా నాన్న పేరు. కాబట్టి నేను దాంట్లో పాన్ కార్డులో మా నాన్న పేరే ఉంది. కాబట్టి నేను ఏం చేసిన అంటే మా నాన్నది ప్రూఫ్ దా అంటే మక్కికి మక్కి ఉండాలి అన్నారు కాబట్టి నేను పాన్ కార్డ్ ఎంచుకున్నా. నాకు తెలియని విషయం ఏంది ఈడ అంటే పాన్ కార్డ్ ఆన్లైన్లో తీసుకున్నది ఎక్కడ నడవదు అన్న సంగతి నాకు తెలియదు.
పాన్ కార్డ్ తీసుకున్నా, అది కూడా నాకు పొదుపు సంఘానికి సంబంధించి కావాలి, ఒక జిరాక్స్ కావాలి అన్నారు అనేసి, అలా జిరాక్స్ మాత్రమే అవసరం, ఏమీ చూపించాల్సిన అవసరం లేదు కాబట్టి నేను ఆ దానికోసం అర్జెంట్ అర్జెంట్ అంటే ఒక నాలుగు రోజులలోనేమో పాన్ కార్డ్ అయితే వచ్చేసింది. దేంట్లో ఆన్లైన్లో వచ్చింది. ఓకే ఆన్లైన్లో ఉంది కదా, వచ్చేసింది కదా అనేసి నేను అది అప్లై చేసిన. ఒకసారి చేసిన కదా, అది నాకు ఏం చెప్పింది, చూపిస్తుంది ఏమని అంటే ఇది క కరెక్ట్ది కాదు, ఇది మీరు మీరు పెడుతున్న డాక్యుమెంట్ ఏదైతే ఉందో అది అది కరెక్ట్గా లేదు, అది తప్పుది అని చెప్పింది. అయితే తప్పుది అన్నప్పుడు నేను ఏం చేయాలి, ఆపేయాలి ఆపేయాలి లేకపోతే ఎందుకు ఎందుకు అట్లా చూపిస్తుంది అని నేను తెలుసుకొని అని ఇంకోసారి అప్లై చేయాలి. అది నేను ఫోటో దించడంలోనే నేను తప్పు దించినట్టున్నా అనేసి మళ్ళీ ఒకసారి చేసిన, మళ్ళీ సేమ్ చూపిస్తుంది. అయ్యా ఏమైంది అసలుకి, ఎందుకు ఇట్లా అవుతుంది అనేసి నేనే ఫోటో దించడంలోనే ఏమైనా నాలుగు మూలలు కరెక్ట్గా రావాలి అట్లా అవన్నీ రూల్స్ ఉన్నాయి కాబట్టి దాంట్లో ఏదైనా తప్పు ఉందేమో అనేసి నేనేం చేసిన అంటే మళ్ళీ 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 సేమ్ mistake మళ్ళీ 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 ఫోర్ ఫైవ్ టైమ్స్ చేసిన, ఫొటోస్ తీయడం, అప్లోడ్ చేయడం. అది పోయి కథం, అది మీరు కారు, వేరే వాళ్ళు ఎవరో మీరు అప్లోడ్ చేస్తున్నారు, ఇది ఇది తప్పు చూపిస్తున్నది అని చెప్పేసి బ్లాక్ చేసేసి మొత్తం మానిటేషన్ అయ్యింది. మొత్తం నాకు మనీ వచ్చే ఎర్న్ మనకి మానిటేషన్ అవ్వంగానే మనకి డాలర్స్ చూపిస్తుంది కదా, ఏ షార్ట్కి ఎంత, ఏ వీడియోకి ఎంత, అన్నీ ఆపేసింది. మొత్తం చెప్పేసింది, ఇక మెయిల్ పంపించింది, ఇది నువ్వు కాదు, డూప్లికేట్ ఎవరో మాకు పంపుతున్నారు, అందుకే ఇది ఆపేస్తున్నాం అని అయితే ఆపేసారు. అప్పుడు ఏం చేయాలో అసలు అర్థమవుతలే. అప్పుడు అన్నారు తెలుసుకున్నది ఏంటంటే పాన్ కార్డ్ మీ సేవకు పోయి కనుక్కుంటే అందులో తీసుకున్నది అది మోసం డాక్యుమెంట్ అని అంటారు దాన్ని, ఎవరు చెప్పారు మీకు అట్లా తీసుకోవాలని, అది నేను అప్లోడ్ చేసినా కానీ ఎక్కడి నుంచో అంటే మీరు కాదు అది మోసం చేయడానికి అవి వాడతారు అని వాళ్ళు చెప్పారు. అప్పుడు అప్పటిదప్పుడైతే పాన్ కార్డ్ అయితే చేయించుకున్నా, అంటే మళ్ళీ మెయిల్ వస్తుందేమో అని. మళ్ళీ మెయిల్ వస్తలేదు, ఏం వస్తలేదు, అన్నీ ఆగిపోయినాయి, డబ్బులు చూపిస్తలేదు, వచ్చిన డబ్బులని పక్కకు పెట్టేసింది, అన్నీ ఆపేసి ఇక నాకేం అర్థమవుతలే. అర్థం అవ్వకుండా కూడా అర్థం అవుతలే కానీ గూగుల్లోకి పోయి సెర్చ్ చేసి వాళ్ళకి లేదు నేనే నేనే అని నా థంబ్నెయిల్స్ పెట్టి అన్నీ చేసినా కానీ మెయిల్స్ వాళ్ళకి పెట్టిన అయినా కానీ నాకు అక్కడి నుంచి మళ్ళీ ఎటువంటి మెయిల్స్ రాలేదు. ఏమని నువ్వు మళ్ళీ వాళ్ళకి రిక్వెస్ట్ కూడా పెట్టుకున్నా, నేనేనండి, ఇది నా వల్లే mistake జరిగింది, నేను మళ్ళీ ఆ mistake జరగకుండా చూసుకుంటా, ఒక్కసారి అప్లై బటన్ ఇవ్వండి నాకు అని మళ్ళీ రిక్వెస్ట్ పెట్టుకున్నా మెయిల్లో. మెయిల్లో పెట్టుకున్నా కానీ అసలు వాళ్ళు నాకు ఎటువంటి రెస్పాండ్ నాకు దొరకలేదు. అయితే అప్పుడు నేను టెక్ ఛానల్ వాళ్ళని, ఒక టెక్ ఛానల్ వాళ్ళని అప్రోచ్ అయినా. ఖాళీ ఆ టెక్ ఛానల్ వాళ్ళ అప్రోచ్ అవ్వడానికి నాకు ఫైవ్ హండ్రెడ్ అయింది, ఉట్టి ఫోన్ కాల్ చేయడానికి. నిజంగా ఫోన్ కాల్ చేయడానికే నాకు ఫైవ్ హండ్రెడ్ అయినాయి, ఒక్క నిమిషానికి టెన్ రూపీస్. అయితే వాళ్ళు ఇది పెద్ద ప్రాబ్లంలో పడింది మీ ఛానల్, రావచ్చు రాకపోవచ్చు, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ చేస్తాం, కానీ డబ్బులు అవుతాయి. అవి కూడా ఎంత, ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అడిగారు. ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అడిగితే నేను షాక్ అసలుకి. దీంట్లో నుంచి మనం వన్ రూపీ కూడా ఇంకా తినలేము, అసొంటి ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టాలా? ఫస్ట్ అనుకున్నా చేంజ్ చేద్దాం అనుకున్నా. అంటే మనం డైరెక్ట్గా కాదు, ఒక డైరెక్ట్ క్యాష్ ఇస్తే అది వేరే విషయం, మనకు పరిచయం ఉంటే అది వేరే విషయం, లేదా ఫోన్ నెంబర్ ఉంటే అది వేరే విషయం. అట్లా ఏం లేకుండా ఓన్లీ ఆన్లైన్ ద్వారానే అన్నీ అయిపోతాయి అంటే ఆలోచించిన, చేపియాలా వద్దా అని. మళ్ళీ ఒక ఆలోచిస్తున్నా, చేపియాలా వద్దా, అసలుకి నేను మెయిల్ పెట్టినా కదా, మళ్ళీ వాళ్ళు ఏమన్నా మెయిల్ పెట్టొచ్చేమో నాకు అని ఆలోచించి అలా వన్ వీక్ అయిన తర్వాత ఇంకో టెక్ ఛానల్ వాళ్ళని కలిసిన. కలిస్తే వాళ్ళు త్రీ థౌజండ్ అవుతుంది అన్నారు. త్రీ థౌజండ్లో చేసేస్తాం, కానీ వాళ్ళు కూడా చెప్పారు ఏంటంటే వాళ్ళు ఒప్పుకోవచ్చు ఒప్పుకోకపోవచ్చు, మళ్ళీ మీ మీ దగ్గర ఉన్న డబ్బులు మొత్తం కూడా వెళ్ళిపోవచ్చు, మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయాలి అని అన్నారు. మళ్ళీ ఆలోచించిన, మనం ఇన్ని డబ్బులు పెట్టి మళ్ళీ ఫస్ట్ నుంచి అదేదో మొత్తం ఛానలే వేరేది పెట్టుకుంటే అయిపోతుంది కదా, మనం ఏం mistake చేసినామో అర్థమైంది కదా, మళ్ళీ ఛానలే వేరేది పెట్టుకుంటే అయిపోతుంది కదా అనుకున్నా. ఛానల్ వేరేది పెట్టుకున్నా, నాది ఫోర్ థౌజండ్ వాచ్ అవర్ అయింది. అంత మంచిగా వచ్చిన వాచ్ అవర్ మళ్ళీ ఇప్పుడు కొత్త ఛానల్ పెడితే వస్తుందా రాదా, ఫిఫ్టీ ఫిఫ్టీ ఆలోచిస్తూ ఉన్నా. అప్పటికి వన్ మంత్కి ఎక్కువ అయింది టెన్షన్ వల్ల. ఇట్లా వచ్చి మనకి ఆగిపోయి వన్ మంత్ అయింది, మళ్ళీ ఇంకేమైనా ప్రాబ్లం ఉంటుందా, చేపించుకోవాలా అన్న కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడే నాకు వినయ్ కుయ్య గారు ఇక్కడ మాకు దగ్గరలోనే వాళ్ళది కుయ్య హోమ్స్ షోరూమ్ అయితే ఓపెన్ చేస్తారు. నేను సడన్గా అప్పుడే వెజిటేబుల్ మార్కెట్కి వెళ్ళడం, వస్తూ ఉంటే వాళ్ళు నాకు కల కనబడడం, వెళ్ళి మాట్లాడిన నా ప్రాబ్లం ఏంటో చెప్పంగానే వాళ్ళు నా ప్రాబ్లంకి సొల్యూషన్ చెప్పేయడం, ఫోన్ నెంబర్ ఇవ్వడం, ఒక ఫోర్ డేస్లోనే నా ప్రాబ్లం సాల్వ్ చేసేయడం.
పిన్ నెంబర్ కూడా వచ్చేయడం అన్నీ జరిగిపోయినాయి. నిజంగా అన్నీ అంటే ఒకదాని తర్వాత ఒకటి అన్నీ జరిగిపోయినాయి. జ అది దే నేను ఏమంటారంటే ఏం కాదు అన్న నా నమ్మకం మాత్రం నా ముందుకు సాగింది అనుకోండి. డబ్బులు అయితే ఎక్కడ పెట్టలేను నేను. వాళ్ళు ఇచ్చిన వాళ్ళు కలవడం నాకు చాలా లక్ అనమాట, అంతే అనుకోవాలి. లక్ వల్ల వాళ్ళు నాకు కనబడడం, నాకు ఒక ఫోర్ డేస్లోనే నా పని మొత్తం కంప్లీట్ అయిపోవడం అయితే అయిపోయింది. వాళ్ళకైతే వినయ్ కుయ్య గారికి అయితే నేను ఎప్పటికి కూడా thanks. నేను ఈ వీడియోస్ ఈ ఛానల్ రన్ చేసినన్ని రోజులు కూడా నేనైతే వినయ్ కుయ్య గారికి ఎప్పటికీ thanks చెప్పాల్సిందే నేను. ఎందుకు అంటే ఆయన ఆయన చేసిన హెల్ప్ అసొంటిది నాకు. నిజంగా ఆయన చేసిన హెల్ప్ అసొంటిది. చాలా చాలా thanks ఆయన గారి వినయ్ కుయ్య గారికి అయితే చాలా చాలా thanks. ప్రతి వీడియో ప్రతిసారి చెప్పినా కూడా తప్పులేదని అనుకుంటున్నాను నేను. మనకేం తెలియంది అదొక పెద్ద ప్రాబ్లం అన్నది ఒక్క మాటతోటి సాల్వ్ చేసిర్రు కాబట్టి ఖాళీ ఆయన ఫోన్ నెంబర్ ఇవ్వడం టకటక నాకు ఒక ఏమంటారు అది ఇంకొకటి క్లైమ్ ఏమో పడింది అన్నారు, అది కూడా సో ఆయన్నే తీసేసిర్రు. అన్నీ సాల్వ్ అయిన తర్వాత గూగుల్ పిన్ కూడా వచ్చేసింది. నాకైతే చాలా హ్యాపీగా అయింది. మనం ఐడి వెరిఫికేషన్ చేసేటప్పుడు మనం మెయిన్ జాగ్రత్త చేయాల్సింది ఏంటో తెలుసా? మనకు కొన్నిసార్లు ఐడి వెరిఫికేషన్లో మన date of birth date year ఏదో ఒకటి తప్పు అంటే మనం కరెక్టే ఇస్తాం, కానీ కొన్ని కొన్నిసార్లు గవర్నమెంట్ నుంచి వచ్చేటివి ఎందుకో రాంగ్ వస్తాయి. ఖచ్చితంగా మనం యాస్టీస్ ఎట్లా పెట్టినా అట్లా రానే రావు, ఎందుకో మరి నాకైతే అర్థం కాదు. కానీ మన గూగుల్ గూగుల్ అకౌంట్లో కూడా మన డేట్ ఆఫ్ బర్త్ మన డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడుంది, ఇప్పుడు మన డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్ ఉన్నా సరే మనం మనం గూగుల్లో సేవ్ చేసుకునేది కరెక్టే పెడతాం. కానీ మనకున్న ఇప్పుడు యూట్యూబ్ ఉన్న వాళ్ళకి మాత్రం, ఎందుకంటే గూగుల్కి యూట్యూబ్కి లింక్ ఉంటుంది కాబట్టి మనము ఇక్కడ కూడా మన డేట్ ఆఫ్ బర్త్ ఒకవేళ మన మనం ఏదైతే ఐడి వెరిఫికేషన్కి మనం ఇస్తున్నామో దాంట్లో ఉండే డేటు, మన బ బర్త్డే డేటు, ఇయరు, అవ మంత్ ఇవన్నీ కూడా సేమ్ యాస్టీస్గా గూగుల్లో కూడా సేమ్ ఉన్నాయా మనం ఐడి వెరిఫికేషన్ చేసేటప్పుడు ఇవి కూడా ఈ చిన్న చిన్న మిస్టేక్సే మన ప్రా మన ఛానల్ని గుంతలో వాడేస్తుంది తీసుకుపోయి. నిజంగా అసలుకి మనం అసలు అవి ఏం చేయాలో అర్థం కాదు, అది పైకి ఎట్లా ఎక్కాలో తెలియదు, మనం మునుగుతామా తెలియదు, తేలుతామా తెలియదు. బై లక్ ఛాన్స్లో నాకు వినయ్ కుయ్య గారు కలిసిర్రు, నా ప్రాబ్లం సాల్వ్ అయింది కాబట్టి సరిపోయింది. లేకపోయి ఉంటే నేను ఆ గుంతల్నే ఇంకా అందులోనే పడి కొట్టుకునేదాన్ని, పైకి తేలకపోతుంటే అసలుకి. కాబట్టే చెప్తున్నా, ఇది మెయిన్గా మనం ఐడి వెరిఫికేషన్ చేసుకునేటప్పుడు అయితే మనం ఇంత జాగ్రత్త ఉండాలంటే, మనకు తెలియకపోతే పోనీ ఎవరన్నా చేస్తారంటే వాళ్ళతోటి ఒక టూ థౌజండ్ త్రీ థౌజండ్ ఇచ్చి చేపించినా పర్వాలేదు. కానీ అంటే మనకు అట్లా ఎవరైనా తెలిస్తే, తెలిసిన వాళ్ళు ఉంటే, అందరు ఎవరు చేస్తారో మనకు తెలియదు కానీ నేనైతే చెప్తున్నా, మనం అంటే దాని గురించి మనకి ఏం తెలియదు కాబట్టి మనం ఏ మానిటైజేషన్ ఈజీగా చేసేసినాం, ఐడి వెరిఫికేషన్ కూడా అట్లే అయిపోతుంది అనుకోవడం తప్పు. ఆడనే పప్పుల కాలేశుడు అవుతుంది. కాబట్టే కాబట్టి నేను చేసిన mistake మీరు ఎవ్వరు చేయకండి. యూట్యూబ్ ఇప్పుడైతే మొత్తం మన చేతికి వచ్చేసినట్టేగా, ఏం లే, పిన్ కూడా వచ్చేసింది కాబట్టి నా నా ప్రాబ్లంలన్నీ సాల్వ్. నాలాగా మీరు కూడా ప్రాబ్లం పడొద్దు, టెన్షన్ పడొద్దని ఈ వీడియో చేస్తున్నా. ఐడి వెరిఫికేషన్లో మట్టుకి మీ డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, ఏదైనా సరే, కానీ గూగుల్లో మన మన గురించి ఏమైతే ఉంటుందో, మన పేర్లో, మీ పేర్లో, దాంట్లో ఉండే పేర్లు స్పెల్లింగ్లో ఎక్కడ స్పేస్ ఉందా లేదా అవన్నీ కూడా చూసి కరెక్ట్గా ఇవ్వండి. కరెక్ట్ అది ఇది కరెక్ట్గా మ్యాచ్ అయితే, నాది డేట్ ఆఫ్ బర్త్లో కూడా నా దాంట్లోనేమో రెండు రోజులు వెనుక ముందు నేను సేవ్ చేసుకుంది కరెక్ట్, నా పాన్ కార్డులో ఉన్నది రెండు రోజుల తర్వాత వచ్చింది. నాది ట్వంటీ ఫోర్ అయితే అందులో ట్వంటీ సిక్స్ వచ్చింది. నేను ఇక్కడ చేసుంటే అది కరెక్ట్ ఎందుకు అవుతుంది? అవ్వదు కదా. మనము ఈడేం కనబడతలేదు కదా అనుకుంటాం, కానీ గూగుల్కి యూట్యూబ్కి లింక్ ఉంటుంది. కాబట్టే మనం ఖచ్చితంగానైతే పిన్ టు పిన్ అనమాట. మనం చిన్న చిన్న మిస్టేక్ను కూడా ఫస్ట్ అంతా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాతనే ఐడి వెరిఫికేషన్కి ప్రాసెస్లో ముందుకెళ్ళాలి. నిజంగా చెప్తున్నా, మీరు మీకు ఏదైనా డౌట్ ఉంటే మట్టు ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను దానికైతే ఆన్సర్ చేస్తా, ఖచ్చితంగా చేస్తా. ఎందుకంటే నేను ఎంత స్ట్రగుల్ అయినానో నాకే తెలుసు. వేరే వాళ్ళని ఎవరినన్నా హెల్ప్ అడుగుదామన్నా నాకు తెలిసిన వాళ్ళు ఎవ్వరూ లేరు అసలు యూట్యూబర్స్. ఇంకొకటి, నన్ను చూసి పిన్ వచ్చిన తర్వాత, డబ్బులు వచ్చిన తర్వాత కూడా ఒకసారి మాకు చెప్తే మేము కూడా చాలామంది స్టార్ట్ చేస్తామని కూడా అన్నారు. మాకు నాకు తెలిసిన వాళ్ళల్లో వాళ్ళందరూ కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఓకేనా?
మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. ఐడి వెరిఫికేషన్ కోసం నేనైతే దాన్ని క్లారిటీగా చెప్తాను వీడియో తీసి. లేకపోతే మీరు కామెంట్ చేస్తే ఆ కామెంట్ కిందనే మీకు ఏ దేని తర్వాత ఏం చేయాలి, ఎట్లా చేయాలి అన్నది కూడా చెప్తానండి. ఓకేనా? మీ అందరికీ ఈ వీడియో యూజ్ అయింది అనుకుంటే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? Like, share, subscribe.